ఈరోజు మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి 6 ఎకరాల పామాయిల్ తోట. మనకు జనగామ డిస్టిక్ నర్మెట మండల రెవెన్యూ పరిధిలోకి వస్తుందండి. జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్కి 25-28 కిలోమీటర్లు వస్తుంది. మనకు హైదరాబాద్ నుంచి వెళ్ళి 110 కిలోమీటర్లు వస్తుంది. Welcome to my channel AR property.
Audio Jungle.
6 ఎకరాల పామాయిల్ తోటలో ఇందులో వచ్చేసి మనకు ఒక బోర్ ఉంది, ఫుల్ వాటర్, డైరెక్ట్ రైతు దగ్గర నుంచి వెళ్ళి అమ్మకానికి వచ్చిందండి. మనకు పామాయిల్ తోట కూడా క్రాప్కి వచ్చేసింది. మనకు సైట్ వచ్చేసి ఎల్ షేప్ ఉంటుందండి. మనకు కంప్లీట్గా purely red soil, clear title తోటి ఉంది. జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్కి 25-28 కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి వెళ్ళి 100-110 కిలోమీటర్లు ఉంటుంది. డైరెక్ట్ రైతు దగ్గర నుంచి వెళ్ళి రావడం వల్ల మనకు ధర తక్కువలో వస్తుందండి. దీనికి రైతు చెప్తున్న ధర కేవలం ఎకరానికి 28 లక్షలు మాత్రమే చెప్తున్నాడు. మన పేమెంట్ని బట్టి స్లైడ్గా తగ్గుతుంది. మంచి క్రాప్ వచ్చే టైం అండి ఇది. ఇప్పుడు ఆల్రెడీ దీంట్లో క్రాప్ వస్తుంది. సైట్ వచ్చేసి ఇలా వస్తుంది. మనకు నక్ష బాటకే ఉంటుంది. మనకు కార్ యాక్సెస్ చాలా బాగుంటుంది. చుట్టుపక్కల మొత్తం పొలాలే, కల్టివేషన్లు ఉన్న ల్యాండే. ఇందులో వచ్చేసి మనకు పవర్ ఫెసిలిటీ కానీ ఆల్ అవైలబుల్ అండి. డాక్యుమెంట్ పరంగా అయితే ఆల్ క్లియర్ టైటిల్. మనకు ఇక్కడ వరకు కార్ యాక్సెస్ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ ఎవరైనా ఇలాంటి వ్యవసాయ భూములు కొనాలనుకుంటే రైతుల దగ్గర నుంచి వెళ్ళి మన వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. ఈ మళ్ళీ మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.